యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటూ ఉన్నాను. సహనం అంటే చాలా ఓర్చుకుంటున్నాను అని అంటున్నాడు. ఓర్చుకోవడం, సహనం అంటే ఓర్చుకోవడం. ఏమి ఓర్చుకోవడం? అవమానాలను ఓర్చుకుంటున్నాడు, నిందలను ఓర్చుకుంటున్నాడు, చాలా సూటిపోటి మాటలను ఓర్చుకుంటున్నాడు, రకరకాలైనటువంటి మానసిక పరమైన దాడులను ఓర్చుకుంటున్నాడు. ఎందుకొరకు ఓర్చుకుంటున్నాను అంటున్నాడనంటే భక్తుడు, నేను ఇంతగా ఓర్చుకోవడానికి కారణం ఏమిటనంటే, నేను ఇప్పుడు ఎక్కడున్నానయ్యా అంటే జిగటగల దొంగ ఊబిలో ఉన్నా అని మాట్లాడుతున్నాడు. ఆ దొంగ ఊబి అనగా పైకి అంతా బాగున్నట్లుగానే ఉంటుంది. మీరు గమనించాలి, ఊబిలో దిగిన వారు అలా ఇక పైకి రారు, అలా నిదానంగా మునిగిపోయి చనిపోతారు. మరి ఊబిలోనికి ఎందుకు వెళతారు? ఊబిలాగా కనబడదు, అది సాధారణమైన నేలలాగా అనిపిస్తుంది. అక్కడక్కడ అడవిలో ఊబిలుంటాయి. ఆ ఊబుల్లో నీరుండదు, బురద ఉంటుంది. విచిత్రమైన విషయం ఏంటనంటే నీరుండదు. నీరు లేనప్పుడు బురద ఎలా ఉంటుందండి? అది ఎండిపోవాలి కదా, ఎండదు. పైకేమో మామూలు నేలలాగా అనిపిస్తుంది, ఆ అటుగా వెళితే ఏం కాదులే అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే అటుగా వెళతారో అందులో వేసి అడుగు వేసిన తర్వాత ఇక బయటకు వచ్చే ఛాన్స్ ఉండదు. అందుకని ఆ ఊబిలోకి వెళ్ళిన వాళ్ళు ఇక ఆ బురదలో మునిగిపోయి చనిపోతారు. ఎవరైనా ఉండి బయటకు లాగితే తప్ప, ఆ బయటకు లాగేవాడు కూడా ఆ ఊబి దగ్గరికి వెళ్ళకూడదు, వెళితే ఇతను కూడా వెళ్ళిపోతాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడనంటే భక్తుడు తనకున్న శ్రమలను ఏ రకంగా పోల్చి చెప్తున్నాడనంటే, నేను ఇప్పుడు జిగటగల దొంగ ఊబిలో పడ్డాను, కాబట్టి ఇప్పుడు నాకేం కావాలి? అరుపులు కేకల వల్ల ప్రయోజనం లేదు. ఇప్పుడు ఈయనున్నది ఏ ఊబిలో? శ్రమలనే ఊబిలో ఉన్నాడు ఇక్కడ, నిందలనే ఊబిలో ఉన్నాడు ఇక్కడ, అవమానాలు అనే ఊబిలో ఉన్నాడు ఇక్కడ. ఈ శ్రమలకి, ఈ నిందలకి, ఈ అవమానాలకి కారణం ఎవరు? బయట శత్రువులా కాదు, మిత్రులే. మిత్రుల వలననే ఈయన ఊబిలోకి వెళ్ళిపోయాడు. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి, ఆమేన్ చెప్పండి గట్టిగా. ఒక సహనంతో కూడినటువంటి ప్రార్థనలో శ్రేష్టమైన మాట ఒకటి మాట్లాడుతున్నాడు. ఏంటంటే, ఈ జిగటగల ఊబిలో నుండి ఆయన నన్ను పైకి లేపుతాడు. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. అనంతపురంలో జూలై ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో జూలై ఇరవై నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. పెద్ద డోర్నాలలో జూలై ఇరవై ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. రేపల్లెలో జూలై ఇరవై ఆరవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూలై ఇరవై ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.